జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 నవంబర్ మాసంలో మీన రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ 2025 నవంబర్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచారం చేస్తున్నారు అని సూచించే జాతక చక్రం అండి. సేమ్ ఇలానే మన జాతక చక్రం కూడా ఉంటుంది. మనం పుట్టిన సమయంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఉన్నప్పుడు మనం జన్మించాము, ఏ నక్షత్రాల మీద ఆ గ్రహాలు ఉన్నప్పుడు మనము జన్మించాము, ఎన్ని ఎన్ని అష్టకర్గ బిందువులు ఇచ్చినప్పుడు మనం జన్మించాము, దాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటాయి. ఏదైతే కానీ ఈ ఒక నవంబర్ మాసంలో చూడండి, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే వక్రించారు. నవంబర్ 28వ తేదీ నుంచి ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం. అలానే గురువు మీనరాశికి పంచమానికి అయితే వచ్చారు. అయితే నవంబర్ 11వ తేదీ నుంచి ఆయన వక్రించబోతున్నారు. ఇది కొంచెం ఆలోచించవలసిన విషయం. పంచమ స్థానంలో గురువు వక్రించరాదు. అలానే రవి నవంబర్ 16వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చికానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలానే శుక్రుడు కూడా నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 23వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చికానికి వస్తున్నారు. కుజుడు ఈ మాసమంతా కూడా స్వక్షేత్రం అంటే వృశ్చిక రాశిలో సంచారం. బుధుడు కూడా వృశ్చికంలో సంచారం. అయితే నవంబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ఆయన వక్రించబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా చూడండి, శని ఏ రాశిలో కూర్చుంటాడో ఆ రాశి నుంచి మూడవ స్థానాన్ని చూస్తాడు, ఆ రాశి నుంచి సప్తమాన్ని చూస్తారు. మీరు కావాలంటే కౌంట్ చేసుకుంటూ రండి. 1 2 3 మూడవ స్థానం, 4 5 6 7 ఏడవ స్థానం, ఈయన కూర్చున్న రాశి నుంచి దశమ స్థానం, 7 8 9 10 దశమాన్ని చూస్తున్నారు. మీ రాశి నుంచి మూడవ స్థానము, మీ రాశి నుంచి సప్తమ స్థానము, మీ రాశి నుంచి దశమాన్ని చూస్తాడు. కాబట్టి జన్మ శని అని భయపడుతూ ఉంటారు అందరూ. అయితే ఇక్కడ అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చాడో చూసుకోవాలి. 0 1 2 కనుక ఇచ్చి ఉంటే ఇబ్బంది ఎక్కువగా ఉంటాయి. అలానే ఈ ఒక సమయంలో శని మహాదశ, శని భుక్తి గనక జరుగుతూ ఉంటే ఆ ఇబ్బందులు ఇంకా తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. గోచారంలో ఏనాటి శని జరిగేటప్పుడే శని మహాదశ కూడా మీ జన్మజాతకంలో జరుగుతూ ఉంటే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలానే చూడండి, మనకి గురువు పంచమానికైతే వచ్చాడు, గురుబలం వచ్చింది. అయితే నవంబర్ 11వ తేదీ నుంచి ఆయన వక్రించబోతున్నారు. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళకి జన్మశని వలన అపవాదాలు, అవమానాలు, సంఘంలో అంటే పబ్లిక్లో అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో అవమానాలు లాంటిది, అపవాదాలు లాంటిది, అంటే ఇర్రెస్పెక్ట్గా మీకు వస్తూ ఉంటుంది రెస్పాన్స్ అనేది. మీరు ఏదైనా పలకరిస్తే వేరే వాళ్ళని ఇర్రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తూ ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. తల్లితో విభేదాలు, సాంసారిక విషయంలో భార్యాభర్తల మధ్య తగాదాలు, అలానే పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా డిలే అవుతూ ఉంటుంది ఈ సమయంలో. ఉద్యోగంలో అనవసరమైన ఇబ్బందులు, ఉద్యోగం వదిలేయడం లాంటిది, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. అయితే గురువు వచ్చాడు, మనకి గురుబలం వచ్చి ఉంది. అయితే నవంబర్ 11వ తేదీ వక్రించారు. చూడండి, ఇన్వెస్ట్మెంట్ విషయంలో పంచమ స్థానం అంటే ఏంటి? ఇన్వెస్ట్మెంటు, సంతానము, మన బుద్ధి బలం ఎలా ఉంది, ప్రేమ, సఖ్యత, మనకు ఒక రికగ్నైజేషన్ ఉందో లేదో అదన్నీ కూడా పంచమ స్థానం రిప్రజెంట్ చేస్తుంది. అలా పంచమ స్థానంలో ఏదైనా గ్రహం వక్రించినప్పుడు ఆ స్థానానికి సంబంధించిన విషయాలలో కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. మనం ఓవర్ కాన్ఫిడెన్స్కి గురి అయ్యే ఆస్కారాలు ఉంటాయి ఈ సమయంలో గురువు వక్రించినప్పుడు. ఇన్వెస్ట్మెంటు, తర్వాత ఏదైనా హోటల్ వ్యాపారం చేసేవాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బందులు తెచ్చుకునే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే సంతానం వలన సంతానం విషయంలో ఇబ్బందులు, గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ ఒక సమయంలో. అలానే మనకి వ్యయస్థానంలో రాహు, మనకి ఈ ఒక షష్టాధిపతి అష్టమ స్థానంలో నీచపడి ఉండడము, శారీరకంగా అసౌకర్యం లాంటిది, చెడు ఆలోచనలు, చెడు కలలు లాంటిది, ఆర్థికంగా ఎక్కువ ఖర్చులు పెరిగిపోవడం లాంటిది కూడా ఇక్కడ మనము చూడవచ్చు. అలానే శుక్రుడు మనకి నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ద్వితీయాన్ని చూస్తూ ఉంటారు. కొంచెం ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభము, అది పార్ట్నర్ అంటే మీ భార్య లేదా మీ భర్త తరపునైనా ఆకస్మిక ధనలాభం వచ్చే సూచనలు ఉంటాయి. ఈ నవమ స్థానంలో కుజుడు ఉండడము, రవి కూడా రావడము, బుధుడు కూడా ఉండడము, అలానే శుక్రుడు కూడా నవమానికి రావడం అనేది కొంచెం తండ్రి సపోర్ట్ బాగా ఉంటుంది. తండ్రితో సఖ్యత పెరగడము. ఒకవేళ మీరు ఎవరైనా చిన్నపిల్లలు కనుక అయి ఉంటే మీ తండ్రి గారి యొక్క వాళ్ళ ఉద్యోగం విషయంలో ఏదైనా మంచి జరిగే సూచనలు ఇలాంటివన్నీ ఉంటాయి. అలానే పిత్రార్జిత ఆస్తులు ఏమైనా మీకు రావాల్సినవి ఉంటే వచ్చే సూచనలు. అలానే ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఎక్కువ ప్రయాణాలు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. నవంబర్ 11వ తేదీ వరకు మాత్రమే అన్ని రకాల సౌఖ్యవంతమైన జీవనం అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. నవంబర్ 11వ తేదీ తర్వాత ఏదో తెలియని కొంచెం స్ట్రెస్ లాగా అనిపించడము, ఇన్వెస్ట్మెంటు ఈ విషయంలో జాగ్రత్తలు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ట్రేడింగ్ బిజినెస్, హోటల్ వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రమేయం ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి డిలే అయ్యే అవకాశాలు ఉంటాయి. పెళ్లి ఫిక్స్ అయ్యి మళ్ళీ క్యాన్సిల్ అయ్యే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం ఈ ఒక ప్లానెటరీ పొజిషన్ ఇలాంటిదే రిప్రజెంట్ చేస్తూ ఉంది.
మొత్తానికి ఈ మీనరాశి వాళ్ళకి కాస్త మిశ్ర ఫలితాలే గోచరిస్తున్నాయి. గురు వక్రించబోతున్నారు. దీని విషయంలో, ఈ ఒక విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆకస్మిక ధనలాభం ఉంది, నో ప్రాబ్లం. నవమ స్థానంలో కుజుడు ఉన్నాడు, నో ప్రాబ్లం. ఇక్కడ కుజుడు ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడో చూసుకోవాలి. ఒకవేళ 0, 1, 2 కనుక ఇచ్చి ఉంటే ఇబ్బందులు ఉంటాయి. ఒకవేళ ఎక్కువ ఎక్కువ అష్టవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే చాలా జాగ్రత్త, చాలా బాగుంటుంది అని తెలుసుకోవచ్చు. ఈ మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత చదువుకోండి. నేను చాలాసార్లు చెప్తూ వస్తున్నాను, మీనరాశి వాళ్ళు శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత చదువుకోవడము, అలానే ప్రతిరోజు శివాలయంలో నువ్వుల ఒత్తులు వెలిగించడము, అలానే ఓం నమ శివాయ చదువుకుంటూ ఉండడము. ఈ సమయంలో మృత్యుంజయ మంత్రం ఎక్కువ చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఈ యొక్క వీడియోని నేను క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.